చిన్నమ్మ నా మేనగోడలు చిన్నమ్మను వెన్నెలగా వచ్చానమ్మా.
బుద్ధి లేదన్నయ్యా, కాస్త బుద్ధి జ్ఞానం మాట్లాడుతున్నావురా.
ఏమిటమ్మా? ఏమిటి చెల్లెలా?
ఓలు నుంచి మా యొక్క పావుడికి వచ్చావని నిమ్మకాయ నీళ్ళు మధ్య మీ పక్కన తాగి పోసాను, తాగి చచ్చినారు.
అవును. ఏమిటమ్మా?
అదేమన్నా నిస్సా ఎక్కిందా? లేదంటే కళ్ళు ఎవరు తిరుగుతారయ్యా? కొంచెం బుద్ధి జ్ఞానం మాట్లాడుతున్నావా అన్నయ్య?
ఏమిటమ్మా? ఎవరు? ఏమిటమ్మా?
అన్నయ్య,
అవును, మేమా చెల్లెలా?
ఆ పాకెట్లు తిరిగి సాగుకో. నీ మొండపోయినానే నీ కళ్ళు కాకలు మెరక, నీ కుటుంబాలు మెరక, నీ చెప్పలు కూడా పోయ్యా, నీ మూలగలు పోసి పెట్ట, నీకు మళ్ళీ ఆరు కొట్టుకోరా అని ఎప్పుడు పోతారు మీరు?
ఒరే ఒరే తలారి
సర్వనాశనంగా నా కొడక.
తలారి రారా.
మళ్ళీ కళ్ళ చూస్తారా కొడక?
నువ్వు కొట్టాకు చూడు, ఈ నుంచి పాలెం కానీ చెట్టు అయిపోయిందో.
లేక
నువ్వు కొట్టాకు తగలగా.
నా కొడక కొంచెం సిగ్గు మానవది నా కొడక, ఒక ముత్తమ్మ నా కొడక, ఒక నీ కళ్ళు కాక మెరక, నీ గుడ్డు మెరక, నీ చెప్పులు తినకూడదు అయ్యా, నీ మూలగలు పోసి పెట్ట, నీకు మళ్ళీ ఆరు కొట్టుకోరా అని ఎప్పుడు పోతారు మీరు సర్వనాశనంగా? మీ గుంపు గంపకెత్తరా. ఈ రోజు నా కుమార్తెను వచ్చారే, లేక లేక ఒక్కగాని కుమార్తె నా గర్భం జీవించదని నీకు మళ్ళీ ఆర్డర్ కొట్టుకుందినా?
ఒరే తలారి ఒరే తలారి ఒరే ఒరే రారా.
ఇదా నేను కాబట్టి గమ్ముకున్నా. మా రెడ్డి గారు ఇన్నాడు అనుకో, ఆడ చేతి తీసుకుంటే.
దో పనుకుంది రా, చెవులో వాలర్ పెడతా.
ఏందా ఇక్కడ రారా, అక్కడ అవసరంలే.
పనుకుందా.
అన్నా మీరేమైనా వల్ల రామ రామ అన్నయ్యా.
ఏమిటమ్మా?
చెల్లెలా,
ఆడుపు
కాదురా, మా చెల్లెలు ఇంతగా దుఃఖపోతుంది, నీకు నవ్వు వస్తుందా?
అమ్మ ఆడుపు
చెల్లెలా, ఏమిటమ్మా?
అన్నయ్య, నాకు మాత్రం ఇరుకు చేత ఒక్కగాను ఒక మాట అన్నాను.
అవును.
అప్పుడే పాతాడారా
చచ్చిపోవాలి మేడాడా
నువ్వు ఇప్పుడే పోతావా?
ఆమె దిగి రావాలంట ఇప్పుడే పాలంట.
అమ్మా చెల్లెలా,
ఏం ప్రేమయ్యా మా అన్న బోరి.
కాదురా, నువ్వు పోతానో బాధపడతాను మా చెల్లెలు.
అన్నమ్మా
అమ్మా చెల్లెలా, నువ్వు ఎంత మాత్రం పోతా కూడా
ఎగపోయి ఏంది నువ్వు ఆమెను ఓదార్చు చూడు. ఎగపోయి కాకమ్మా నువ్వు ఏడపూకు.
చూడమ్మా చెల్లెలా, నువ్వు ఎన్ని మాటలన్నా కూడా నేను మీ అన్నయ్యనే కదా, ఎంత మాత్రం కోపం లేదమ్మా.
నీకు
ఏ ఒరే ఒరే,
నువ్వు సావు,
నువ్వే దానికి పెడతావురా?
నీ ముందు పోయా, నీ బాధ వచ్చి మీ అన్నయ్య చీరపోతులు మన లంజమున్నా.
రే రే తలారి, ఒరే ఒరే
మీ వదిన కూడా కాదని నీ కాడికి వచ్చే మెడపెట్టి తప్పుతావు లంజముండా నువ్వు.
ఒరే, మా చెల్లెలురా కన్నది.
నువ్వు గుమ్మనుండియా ఎంత అగచాట్లు పన్నాడు, కన్న పీకిన్నాడు మీ అన్న.
ఒరే
నిన్ను చూడాలని మెడపెట్టి తప్పుతా.
ఒరే తలారి, ఏడవద్దురా అని.
నీ మొగుడు
ఒరే ఒరే
వాళ్ళ మొగుడు కూడా
తలారి,
అనుకోపో.
అన్నయ్య,
ఇప్పటికి 14 ఈపులు తప్పినా మీ అన్నకు ఒకటి నల్ల
ఒరే ఒరే అమ్మా చెల్లెలా, ఏమిటమ్మా?
అన్నయ్య, నాకు మాత్రం ఎగురుకు చేత ఒక్కగాను ఒక మాట అన్నా.
అవును చెల్లెలా, ఏమిటమ్మా?
అప్పుడే నువ్వు పోతాడావా?
పాలిచో. యాడికి పోతాడు పెళ్లి చేసుకుని? పోతాడంట, యాడికి పోతాడా?
మీరు ఇప్పుడే పోతారా?
పాడురా అరసాకమ్మా, ఎందుకు ఏడుస్తావు? అంత ప్రేమ ఉండేదాన్ని మెడబెట్టి ఎందుకు తప్పినావా? నువ్వు ఏడు పూకో.
ఏయ్, మా చెల్లెలకు బాధ ఉంటుందిరా.
ఉంటుందిలే ఉంటుందిలేయా.
ఎందుకుండదు బాధ?
మీ అక్క మీ జాతి అట్టాడు,
ఏ ఏమన్నావురా?
మన రెడ్డేరు జాతి అట్టాడు.
అన్నయ్య,
మెడ తప్పి పెట్టిందే లేదా అప్పుడే.
చెల్లెలా,
నాకు మాత్రమే నీ కుమారుడికి ఎందుకు ఉన్నట్టున్నానంటే, ఏమైనా తెల్లవారితే మీ ఓలుగుండలో శివ శివ హరహర శంభో అంటారు.
ఎందుకమ్మా? తెల్లవారితే మా ఊరు కొడలు మా ఊరు కూడా.
ఏం చేస్తారు అంటే మా యొక్క పావుగడ్డలో గోవింద నారాయణ వైకుంఠవాస కదిరిదేవుడ గణపతులైతే గోవింద అంటారు.
నీకు చెప్పినా కొడుకు
మా ఊర్లో
మీ ఊర్లో
అరిమతానికి శివమతానికి అతకదని నా కుమార్తెని నీ కుమారుడికి ఇవ్వడానికి
అవును.
ఓ ఆలోచించేదేందమ్మా?
కాస్త ఆలోచిస్తున్నా. ఆ రోజు కూడా
ఆ పొద్దు శివమతానికి అరిమతానికి అతక మీ ముగుడు మీ అన్న ఇద్దరు అరుచుకొని మీరు ఇడిపోయి పావుకొండ చేరిపినారు, కొట్లాడుకున్నారు.
కొట్లాడుకున్నారు.
ఆ మాదిరి కొట్లాడుకొని నువ్వు ఆడిపోయినావు.
నేను కూడా అక్కడ ఉన్నా.
నువ్వు అక్కడుంటే మీ ముగుడు మీ అన్న మెట్టతో కొట్టు. అప్పుడు నువ్వేం
లేదు, వాళ్ళాడుకున్నారంతే.
యాద చెరువు పెట్టి తీసుకున్నారంట.
ఒరే ఒరే ఒరే
నీ మొగుడు నాలుగేట్లు ఎగట్టు కొట్టినట్టు నీ మొగుడు మీ అన్న.
ఒరే దరిద్రుడా, ఏం మాట్లాడుతున్నారా?
ఆ పొద్దు అరుచుకున్నా బుద్ధియా
అలా కాదురా, వాదులాడుకొని ఆ రోజు విడిపోయామంతే.
ఇడిపినా పొద్దు నువ్వు ఇడిపి ఇంటికి వెళ్ళిపోయినావని చెప్పి నిన్ను చూడండి మీ అన్న ఏడిచి అలపరిచి ఆ బుద్ధే మర్చిపోయినాడు మా శివమతము.
చూడమ్మా.
అడ్డరేఖలు కడిగి నిలువు రేఖలు పెట్టుకొని శివశివాని శివుని మరిచి గోవింద నారాయణ కదిరిదేవుడు గణపతి లేటి అనుకుంటూ ఇప్పుడు ఏం పని చేసినట్టు తెలుసా మీ అన్న? వాల్గొండలో ఎగబీధిలో వెంకటేశ్వర స్వామి గుడి, దిగుబీధిలో నరసింహ స్వామి గుడి కట్టించి తెల్లారుజామున 3 గంటలకు పోతాడు మీ అన్న బిత్తల
ఏమి
ఒరే ఒరే ఎక్కడా?
గుళ్ళో గంట కొట్టలో
ఇత్తలు కాదురా, స్నానం ఆడుకొని వెళుతాం.
అడ్డపంచ కట్టుకొని ఏం పోతాడు,
తడిపట్టలతోనే.
తడి బట్టలతోనే నానిపి ఉంటుంది.
నిజమమ్మా, ఇప్పుడు కూడా నమ్మలేదా? తలారి బాగా గుర్తు.
నా ముందు.